నమస్తే, welcome to keratamnews. ప్రస్తుతం మనం KHAMMAM జిల్లాలో పెద్ద ఎత్తున వానలు వరదలు ముంచెత్తున్నాయి. KHAMMAM జిల్లాని తెలంగాణ వ్యాప్తంగా రా రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో వర్షాలు పెద్ద ఎత్తున నాలుగు రోజులుగా కుండపోత వర్షంగా కురవడంతో ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. KHAMMAM జిల్లా చింతకాని మండలం బోనకల్ రోడ్లో ఆ పందిలపల్లి వద్ద వద్ద నిలిచిపోయిన KHAMMAM నగరానికి చెందినటువంటి రహదారి పూర్తిగా రోడ్డు కొట్టుకొని పోవడం జరిగింది. దీనికి సంబంధించి అధికారులంతా కూడా ఈ రోడ్డుని మూసివేయడం జరిగింది. దీంతో KHAMMAM నగరానికి వచ్చేటువంటి ఆ ప్రయాణికులు పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడంతో చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. దీనికి సంబంధించి మనం ప్రస్తుతం మనం KHAMMAM జిల్లా వరద పరిస్థితి మీద ప్రత్యేకంగా లైవ్ ఇవ్వడం జరుగుతూ ఉంది keratamnews ఛానల్లో. మీరు చూస్తా ఉన్న ప్రతి ప్రాంతం నుంచి కూడా వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ నిలిచిపోయి అంతా కూడా అక్కడ వారి యొక్క అనేకమైన ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ నేపథ్యంలో KHAMMAM జిల్లాలో రెడ్ అలర్ట్ ప్రకటించారు. అట్లాగే వివిధ ప్రాంతాల్లో ఎక్కడా కూడా ఇబ్బంది కాకుండా, ప్రజలకు ఎక్కడ అంతరాయం జరగకుండా, ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా అంతా జాగ్రత్తగా ఉండాలని చెప్పి జిల్లా అధికారులంతా కూడా ప్రకటన జారీ చేశారు. దీని మీద జిల్లా కలెక్టర్ అట్లాగే ముగ్గురు మంత్రులు, జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం మధిరలో మనం ఇక్కడ ఉన్నాం. మధిర ప్రాంతానికి సంబంధించి చింతకాని మండలంలో ఉన్నాం. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ చాలా ఉప్పు ఉప్పొంగుతున్నటువంటి వాగును వంకలను కూడా మనం ఇక్కడ చూస్తా ఉన్నాం లైవ్ లో. అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఇక్కడ నుంచి తిరిగిపోతా ఉన్నారు. ఇప్పుడు దీంతో ప్రభుత్వ అధికారులంతా కూడా దీని మీద ప్రత్యేకంగా దీని మీద ఒక ప్రకటన రిలీజ్ చేశారు. దీంతో పాటు KHAMMAM జిల్లాలో ఉన్నటువంటి వైరా రిజర్వాయర్, అట్లాగే పాలేరు రిజర్వాయర్, అట్లాగే లంకాసాగర్ రిజర్వాయర్ మూడు కూడా పెద్ద ఎత్తున నిండుకుండల్లా తలపిస్తా ఉన్నాయి. అట్లాగే అనేకమైన ప్రాంతాల్లో ఉన్నటువంటి నదులు కూడా మున్నేరు, ఆకేరు, కట్లేరు, అట్లాగే వివిధ ప్రాంతాల్లో ఉండే జలాశయాలన్నీ కూడా పెద్ద ఎత్తున నీటి మట్టాలతో నిండి ఉన్నాయి. గత ఐదు రోజులుగా కురుస్తున్న వర్షాలతోటి ఈ యొక్క జిల్లా మొత్తం కూడా అతలాకుతలం అవుతా ఉంది. జనజీవనం స్తంభించిపోయింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇటు ప్రాంతం నుంచి కూడా ఇక్కడ వచ్చేటువంటి ప్రయాణికులు మొత్తం నిలిచిపోయారు. వీళ్ళంతా కూడా ఇటువైపు KHAMMAM నుంచి వచ్చేవారు, అటువైపు బోనకల్ ప్రాంతం, మధిర, బోనకల్, జగ్గయ్యపేట, కృష్ణా జిల్లా నుంచి వచ్చేవాళ్ళు, ఏపీ నుంచి వచ్చేవాళ్ళు కూడా అక్కడ పెద్ద ఎత్తున నిలిచిపోయిన దృశ్యాన్ని మనం చూడొచ్చు. ఇక్కడ మనం కొంతమంది ఉన్నారు, ఇక్కడ మనం మాట్లాడదాం, వాళ్ళతో మాట్లాడించేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. మనం వాళ్ళ దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఇక్కడ మనతో పాటు మాట్లాడేందుకు కొంతమంది ప్రయాణికులు ఉన్నారు. ఇక్కడ వీరంతా KHAMMAM పోవడానికి వచ్చారు. వీళ్ళంతా కొంతమంది మధిరకి వైపు, జగ్గయ్యపేట, కృష్ణా జిల్లా వైపు వెళ్ళేందుకు కొంతమంది వచ్చారు. చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎటువైపు వెళ్తున్నారు ఇప్పుడు?
జానపాటి లింగయ్య, అనంతసాగర్ వెళ్తాను. అయితే పందిళ్లపల్లి రాగానే వాగు వస్తుంది. ఈ వాటర్ వల్ల నిలిచిపోవాల్సిన అవసరం వచ్చింది.
మొత్తం ఎప్పటి నుంచి వాగు పొంగుతుంది అసలు?
ఈ రోజు నిన్న నుంచి వస్తుంది, నిన్న కొద్దిగా తక్కువ ఉంది, ఈ రోజు కొద్దిగా పెరిగినాయి.
ప్రతి సంవత్సరం ఇదే ఇబ్బంది అవుతుందని ఈ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా చెప్తాను, నిజమేనా ఇది?
నిజమే నిజమే, ప్రతి సంవత్సరం ఇదే పరిస్థితి. ఈ విధంగా ఉండటం వల్ల రాకపోకలు బాగా అంతరాయం కలుగుతుంది,
ఇట్లా వరదలు వచ్చిన ప్రతిసారి మీకు ఈ ఈ ప్రాంతంలో ఇబ్బంది తప్పదంటారా?
ఇబ్బంది తప్పదు, ఇబ్బందికరంగానే ఉంటుంది. పోవేది కాట్లా, రావేది కాట్లా, ఎటు పోవేది కాట్లా.
ఏ ప్రాంతాల నుంచి అసలు ఈ వైపులో వస్తుంటారు అసలు ఈ రోడ్డు మీద వచ్చేవాళ్ళు KHAMMAM నగరానికి?
ఏపీ నుంచి వస్తారు, ఈ మెయిన్ రోడ్ అయింది బోనకల్లు నుంచి ఏపీ ఇది జగ్గయ్యపేట రూట్ నుంచి కూడా ఈ రూట్లో నడుస్తుంటారు. KHAMMAM ఇక అసలు ఇటు అటు ఇటు పోయి రాకపోకలు మంచి మెయిన్ రోడ్ అయింది. బాగా ఫుల్ ట్రాఫిక్, బాగా అంతరాయం అయింది ఈ వాటర్ వల్ల రోడ్డుకి.
దీంతో పాటు ఏ ఏ ప్రజలకు ఇబ్బంది ఉంది? ముఖ్యంగా దినసరి కూలీలు, రోజు సుతారి పని పోయే వాళ్ళు, అట్లాగే ఆటో కార్మికులు, వివిధ ప్రాంతం రోజు రెక్కడితేనే డొక్కంటే వాళ్ళు, వాళ్ళందరూ KHAMMAM పోకపోతే వాళ్ళ పూట గడవదు. వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు?
ప్రతి ఒక్కరికి ఇదే ప్రాబ్లం అవుతుంది. పని పోయి పని పోతేనే ఆన కొద్దిగా తిండి బట్ట వెళ్ళుద్ది. ఈ పరిస్థితి వల్ల పోవటం రావడానికి ఇబ్బంది అవుతుంది. ఎటు వెళ్ళేది కాట్లా, రావేది కాట్లా.
కాబట్టి తను స్వయంగా అనుభవిస్తున్నట్టు ఈ ప్రాంతానికి చెందినటువంటి లింగరాజు చెబుతున్నారు. కాబట్టి ఈ ఏరియా మొత్తం కూడా, అంటే ఈ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతం నుంచి వచ్చేటువంటి వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడి ఇక్కడ ఆగిపోయినటువంటి కొన్ని వందల వాహనాలు ఇక్కడ ఆ కిలోమీటర్ల మేర నిలిచిపోయాయి. ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళంతా కూడా చాలా ఇబ్బందులు పడుతూ వస్తా ఉన్నారు. ఆ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎటువైపు వెళ్తున్నారు, అసలు పరిస్థితి ఏంది ఇక్కడ వరద?
నేను KHAMMAM కోర్టులో న్యాయవాదిగా పనిచేస్తున్నాను. మాది గాంధీనగర్ కాలనీ. ఇది పందిలపల్లి పెద్ద చెరువు అంటారు దాన్ని. ఈ పరివాహక ప్రాంతంలో వర్షం కురిసినట్లయితే గతంలో మేము చదువుకునేటప్పుడు కూడా ఈ యొక్క పరిస్థితి ఉండేది. పోయిన సంవత్సరం ఇదే వరదల్లో ఈ పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు అంతా కొట్టకపోయింది. ఏదో తూతు మంత్రంగా కార్యక్రమం చేశారు, కానీ యుద్ధ ప్రాతిపదికన సరైనటువంటి చేసినట్లయితే మరి రాకపోకలకు ఎటువంటి అంతరాయం ఉండదని చెప్పేసి భావిస్తున్నాం. ప్రభుత్వాలు ఈ విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకొని ఈ యొక్క వాహనదారులకు కానీ మరి రైతులకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా మరి ఈ యొక్క వర్షం తగ్గిన తర్వాత, ఈ వరద తగ్గిన తర్వాత ఈ రోడ్డు బాగా కృంగిపోయింది కాబట్టి చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ ఇదే ప్రాంతం చెందిన లింగరాజు చెప్పింది ఏంటంటే, ఒక బాధితుడు ఇక్కడ ఈ వరదలో ఉంటే పోవటం ఇబ్బంది అవుతా ఉంది సార్. ఇక్కడ ఈ ప్రాంతంలో ప్రతిసారి వరదలు వచ్చినప్పుడల్లా ఈ ఇబ్బంది అవుతా ఉంది. ఇక్కడ బ్రిడ్జి నిర్మించాలని కోరుతున్నారా మీరు ఏమైనా ఇక్కడ పెద్ద ఎత్తున?
బ్రిడ్జి నిర్మించారు కానీ అది సరైన స్థాయిలో నిర్మించలేదు. దాన్నే కొంచెం ఎక్స్టెండ్ చేసి కొంచెం పెద్ద పెద్ద బ్రిడ్జి అయితే బాగుంటుంది. దానివల్ల ఏమైందంటే ఈ యొక్క వరద అనేది ఈ వృద్ధి తగ్గిద్ది. దాంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఇక పొలాలు దగ్గర దగ్గర ఖమ్మంకి అతి దగ్గరలో ఉన్న పొలాలు కాబట్టి కనీసం ఒక కోటి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే పొలాలు అయినప్పటికీ రైతులు వెంచర్లు వేసుకోకుండా వ్యవసాయాన్ని నమ్ముకొని ఉన్నారు కాబట్టి, వ్యవసాయ ఆధారితంగా బతికే రైతులు కాబట్టి ఆ రైతులు పంటలు మునుక్కోకుండా ఉండే అవకాశం కూడా ఉంది. దగ్గర దగ్గర ఈ ఏరియాలో ఒక వంద ఎకరాల పంట ఈ పెద్ద చెరువు వల్ల మునిగిపోయి మరి రైతులకు నష్టం కూడా నష్టపోయి ఖచ్చితంగా వంద ఎకరాల పైనే ఉంటుంది.
వంద ఎకరాల్లో నష్టపోయింది ఆ పంట.
కానీ
ఇక్కడ మనకు చెరువులా కనపడుతుందంతా కూడా పొలాలేనా ఇవన్నీ
ఇవన్నీ పొలాలే. ఆ చూస్తున్నట్లయితే అది కనపడేది బొప్పారం గ్రామం. గత సంవత్సరం బొప్పారంలో కూడా ఏరు ఇటు నుంచి ఈ యొక్క చెరువు రెండు కలిపి బొప్పారం గ్రామంలో దగ్గర దగ్గర ఒక రెండు వందల కుటుంబాలు నిర్వాసితులయ్యి పునరావాస కేంద్రాన్ని మన బొప్పారం స్కూల్లో ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఈ ప్రాంతం ఇట్లా ప్రతి సంవత్సరం ఇదే ఉంది కదా, ప్రభుత్వాలకు ఎందుకు తెలియట్లేదు ఇది?
ప్రభుత్వాలకి తెలియదు తెలుసు అనేది పక్కన పెడితే జరిగిన దాని గురించి మనం విశ్లేషించుకొని మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా ఉండటం కోసం ఏదైతే ఈ బ్రిడ్జి కట్టారో ఈ చిన్న బ్రిడ్జి కాదు, పెద్ద ఎత్తున ఆ బ్రిడ్జిని కట్టాలి. ఈ కాజువేని కొంచెం పెంచాలి, పైకి హైట్ పెంచినట్టయితే బాగుంటుందని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రైతుల ప్రజల అభిప్రాయం.
ఇదే ప్రాంతంలో ఇటు KHAMMAM వైపు కూడా పందిలపల్లి దగ్గర కూడా, అంటే ఇటు ఇటు రామకృష్ణాపురం దగ్గర కూడా రాకపోకలు నిలిచిపోయినాయి. దాని పరిస్థితి అసలు ఇబ్బంది.
అది KHAMMAM నుంచే వరదంతా కూడా ఇటు కందికుంట చెరువు అని ఉంటుంది బస రామకృష్ణాపురం దగ్గర. ఆ చెరువు బాగా మునిగినట్లయితే, ఎక్కువ నీళ్ళు వచ్చినట్లయితే అలుగుపడి ఆ నీళ్లు కూడా ఏట్లోకి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కందికుంట చెరువు దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జి వడ్రేవాగు అంటారు దాన్ని, ఆ వాగు మీద కూడా పెద్ద కాజువే నిర్మించినట్లయితే మరి ప్రజలకు అదేవిధంగా రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఖమ్మానికి కూతవేడు దూరంలో ఉండి కూడా గత రెండు రోజులుగా KHAMMAM ఎలా ఉంటుందో చూడలేని పరిస్థితిలో ఇక్కడ ప్రజలు ఉన్నారు. ఇక మరి గాంధీనగర్ అయితే అష్టదిగ్బంధనం అయినట్టుంది. ఏం కొనుక్కోవడానికి ఏం తెచ్చుకోవడానికి లేదు. ఇంట్లో ఉన్నటువంటి కారం ఉన్నటువంటి బియ్యంతో ఈ రెండు రోజులుగా వెళ్ళబుచ్చుకుంటున్న పరిస్థితి ఉంది.
దాదాపు రెండు రోజులుగా గ్రామానికి అంటే ఈ ప్రాంత ప్రజలకి KHAMMAM నుంచి రాకపోకలు తెగిపోయి ఇబ్బందులు ఎలా ఉంటాయి ఈ పరిస్థితుల్లో?
వీటి వల్ల ఇప్పుడు పరిస్థితి తినడానికి తిండి దొరకని పరిస్థితి, ఆరోగ్య పరిస్థితుల్లో ఏదన్నా అత్యవసరం వచ్చినా కానీ మెరుగైన వైద్యం కోసం KHAMMAM పోవాలంటే పోలేని పరిస్థితి. ఖమ్మానికి కోతవేటు దూరంలో మాకే ఇటువంటి పరిస్థితి ఉంటే మరి మిగతా గ్రామాల్లో, ఏజెన్సీ గ్రామాల్లో ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారో ప్రభుత్వాలు అర్థం చేసుకొని సాధ్యమైనంత వరకు కాజువేలు చట్టాలు మరి పెద్ద ఎత్తున చేసి యుద్ధ ప్రాతిపదికన వచ్చే వరదల నాటికైనా చేయాలని ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
నిజంగా ఇక్కడ ఈ ప్రాంతంలో చూస్తే ఇటు చూపండి ఒకసారి కెమెరా అటు చూపండి, కొన్ని వందల మంది ఆ నిలిచిపోయారు, అంత రాకపోకలు ఆగిపోయి ఇక్కడ చూడొచ్చు పెద్ద ఎత్తున ఆ మొత్తం చెత్త అంతా కూడా కొట్టుకొని పోతా ఉంది. కొన్ని వందల వాహనాలు కూడా నిలిచిపోయాయి. ఈ ప్రాంతంలో ఈ పరిస్థితుల్లో నిజంగా KHAMMAM జిల్లా వ్యాప్తంగా ఈ ప్రాంతం పెద్ద ఎత్తున ఆందోళన నెలకొంది. దీని మీద ప్రజలు అట్లాగే అధికారులు కూడా దీని మీద అప్రమత్తంగా ఉండాలని అధికారులు కూడా తెలియజేస్తా ఉన్నారు.
రైతు వారి
ఇప్పుడు మనతో పాటు మాట్లాడేందుకు మీరు ఎక్కడ ఉంటే మళ్ళీ మీతో మాట్లాడతాను, ముందుకు వస్తాను. మళ్ళీ ఇక్కడ మీ ఇదే ప్రాంతానికి చెందినటువంటి రామారావు అనేటువంటి మాజీ ఎంపీటీ సభ్యులు ఉన్నారు ఇక్కడ. చెప్పండి, అసలు ఈ ప్రాంతంలో ఎప్పటి నుంచి ఇబ్బందులు ఉన్నాయి,
మాజీ ఎంపీడీసీ దారగాని రామారావు. గతంలోనే మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరినాం మేము. గత ప్రభుత్వం మంచిగా ఇక్కడ పరిస్థితుల్లో ఇక్కడ అప్రమత్తంగా రైతులను అప్రమత్తం చేసి నూట యాభై ఎకరాలు ముంపు గురైంది.
ఇక్కడ పరిస్థితి గురించి చెప్పండి, మీరు ఏ పార్టీలో చేరారు తర్వాత?
నూట యాభై ఎకరాలు ముంపు గురైంది. ప్రజలందరూ కూడా ఇక్కడ ఒక మాకు పందిలపల్లి గ్రామానికి అల్లం గార్డెన్ పెద్ద చికాకు అవుతుంది. ఆడ ఆడ అడ్డుగోడ పెట్టి చాలా దగ్గర కట్టడం వల్ల మా పొలాలను మునుగుతున్నాయి. కాబట్టి మా గ్రామ ప్రజల్ని
కాపాడాలి.
మా ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా సరే కాపాడాల్సి కోరుతున్నాం. వాళ్ళు అప్రమత్తంగా చేశారు కాబట్టి ఈ రోడ్డు కూడా ఫోర్ లైన్ కావాలని కోరుకుంటున్నాం. అప్రమత్తంగా పైకి లేవాలి, గ్రౌండ్ వర్క్ లేపుకొని ఇది చేసుకొని చాలా గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారండి. ఈ రోడ్లో బోనకల్ టు KHAMMAM ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి దాన్ని keratamnews thank you very much.
ఇదే ఇదే అంశం రామారావు గారు నిజంగా ఇక్కడ ఉన్న సమస్య ఏదో చెప్పారు ఆయన మనసులో మాట. ఇక్కడ ఇదే అంశానికి సంబంధించి మళ్ళీ ఆ ప్రముఖ న్యాయవాది గారి దగ్గరకు వద్దాం మనం. ఇప్పుడు మనం చెప్పండి, అసలు ఇదంతా పొలాలన్నీ కూడా నీట మునిగిపోయి పెద్ద ఎత్తున రైతులు, ముఖ్యంగా రైతులు పెద్ద ఎత్తున ఆందోళన చెందుతున్నారు. రైతులు ఈ పంట ప్రతిసారి ఇదే ఇబ్బంది ఉన్నారా?
ప్రతి వర్షాకాలం సీజన్లో పెద్ద చెరువు, పందెలపల్లి పెద్ద చెరువు అలుగుపడటం, అలుగుతో పాటు వర్షాపాతం ఎక్కువగా ఉండటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ఈ రోడ్డు లెవెల్ తక్కువగా ఉండి ఆ లోతట్టు ప్రాంతంతో ఏర్పడి వ్యవసాయ భూములు అందువలన రైతులకు పంట బాగా మునిగిపోయి చాలా ఇబ్బంది.
అంటే అవతల పక్క ఎత్తుంటాం, ఇక్కడ డౌన్ కావటం.
ప్రతి సంవత్సరం ఇది అనాదిగా నేను ఇక్కడనే చదువుకున్నాను. రెండు వేల ఎనిమిదిలో నా టెన్త్ క్లాస్ అయిపోయింది ఇక్కడ. అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి ఇది ఇంకా చిన్న లోతట్టుకుంది, కొంచెం లేపారు. కానీ గత ముప్పై నలభై సంవత్సరాలుగా రైతులు ప్రతి వర్షాకాలంలో తమ పంటని ఖచ్చితంగా కోల్పోయే పరిస్థితి.
పంటలు కోల్పోవాల్సిందే ప్రతి సంవత్సరం ఇదే సమస్య.
అటువంటి పరిస్థితుల్లో కూడా ఏ ప్రభుత్వం కూడా ఈ రైతులను ఈ రైతులను సరిగా ఆదుకున్న పరిస్థితి లేదు.
పంటలు కూడా ఒకసారి చూపిండి ఒకసారి, చెరువుల్లో తలపిస్తున్న పంటలు లాయర్ గారు చెప్తున్నారు.
ఒక ప్రభుత్వాన్ని విమర్శించినట్టు కాదు, కానీ ఏ ప్రభుత్వం అయినా రైతు రైతులకు సమస్యగానే ఉంది.
ఇది సమస్య.
రైతుల పక్షాన ఒక రైతుల కష్టం తెలిసిన రైతు రైతు యొక్క కుమారుడిగా నేను చెప్తున్నాను, ఖచ్చితంగా రైతు బిడ్డగా నేను చెప్తున్నాను.
రైతు బిడ్డగా రైతు
ఎందుకంటే నేను చదువుకునేటప్పుడు కూడా వ్యవసాయ పనులకు పోయేవాడిని కాబట్టి ఆ రైతు అంత కష్టపడి పంటను నాశనం అయ్యే పరిస్థితి ఉన్నప్పుడు తీరని ఆవేదన అనేది ఉంటుంది. ఆ ఆవేదన అనేది పోవాలంటే ఖచ్చితంగా మనము ఈ యొక్క రోడ్డును కొంచెం హైట్ పెంచుకొని ఆ యొక్క కాజువల్ని కూడా పెంచుకున్నట్టయితే ఈ సమస్యకు పరిష్కారం దొరికింది అనేది ఇక్కడ నుండి ప్రజల భావన.
దీంతో పాటు KHAMMAM నగరానికి ఆనుకున్న ప్రాంతం ఇది, అయినా కూడా ఇంత ఇబ్బంది ఉంది. ప్రభుత్వాలు ఇంకా ఏనాడు కూడా దీని మీద దృష్టి పెట్టలేదు. అంటే గతంలో కట్టాయి, ఈ మధ్యకాలంలో బ్రిడ్జి నిర్మాణం జరిగింది, కానీ దాని బ్రిడ్జి పక్కనే కోట్ల రూపాయలు పెట్టి నిర్మించిన బ్రిడ్జి పక్కనే మళ్ళీ ఎలాంటి దృష్టి ఉంది, దీన్ని కూడా నిర్మాణం చేయాలని కోరుతున్నారు మీరు?
ఖచ్చితంగా, ఎందుకంటే చేశారు, చేయలేదంటానికి లేదు, కానీ దానినే ఇంకొంచెం ఎక్స్టెండ్ చేస్తే ఈ ప్రాబ్లం ఉండకపోయేది. ఎందుకంటే పక్కనే ఒక రైతు రెండు ఎకరాల పొలం కొనుక్కొని గార్డెన్ అని పెట్టుకుండు, దాని చుట్టూ కాంపౌండ్ పెట్టుకుండు, దానివల్ల కూడా వర్షం ఫ్లోటింగ్ అయింది. ఇప్పుడు రైతులు మనం ఏమనలేము. ఈ రోడ్డు పరిస్థితి ఇది, వర్షాభావం వల్ల బాగా అత్యధిక వర్షపాతం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, ఎవరిని నిందించడానికి లేదు. కానీ కొంచెం కాజ్వేని కొంచెం హైట్ లేపినట్టయితే భవిష్యత్తులో కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పేసి మా అభిప్రాయం.
దీని మీద మీరు ఏమన్నా ఈ ప్రాంత సంబంధించిన ఒక న్యాయవాదిగా ఈ ప్రాంత ప్రజల తరపున ఏమన్నా కలెక్టర్ గారిని కానీ ప్రజాప్రతినిధులు కానీ కలిసే అవకాశం ఉంది? ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా బ్రిడ్జి అవసరం ఉంది. దీని మీద మీరు ఏమైనా స్పందిస్తారా?
ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు పందిళ్లపల్లి చుట్టుపక్కల పరివాహక ప్రాంతాలైనటువంటి అనంతసాగర్ కానీ, బొప్పారం కానీ, మత్కేపల్లి, నామవరం, జగన్నాపురం, గాంధీనగర్ గ్రామాలకు సంబంధించినటువంటి రైతులు, అదేవిధంగా అభ్యుదయవాదులు, సామాజిక స్పృహ ఉన్న వాళ్ళందరం కలిసి మరి కలెక్టర్ గారిని కలుస్తాం. ఖచ్చితంగా ఈ యొక్క భట్టి విక్రమార్క గారు ఈ యొక్క మనకి ఉప ముఖ్యమంత్రిగా ఈ నియోజకవర్గానికి ఉన్నారు. అభివృద్ధి విషయంలో ఆయన మించినటువంటి వ్యక్తి లేరు, ఆ విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఆయన గారి దృష్టికి కూడా మీ మీడియా ద్వారా తీసుకోవాల్సింది విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన చేస్తారన్నటువంటి దృఢ విశ్వాసంతో ఈ యొక్క ప్రజలు ఉన్నారు, మేము కూడా ఉన్నాం.
ఇది కూడా ఆయన ఆయన సొంత ప్రాతినిధ్యం వహించే నియోజకవర్గమే.
ఖచ్చితంగా ఇది మధిర నియోజకవర్గం, ఆయనకి ఇష్టమైనటువంటి చింతకాని మండలం ఇది. ఖచ్చితంగా దీన్ని యుద్ధ ప్రాతిపదికన ఒక మంచి కాజువే నిర్మించాలని ఆయన గారిని మనం విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎందుకంటే కొన్ని వందల కోట్ల రూపాయలతోటి మధిర నియోజకవర్గాన్ని ఒక అద్దంలా తయారు చేస్తున్న భట్టి విక్రమార్క గారు ఖచ్చితంగా చింతకాని మండలం మీద కూడా ఆయన యొక్క దీని మీద ప్రత్యేకంగా ఇంతకుముందే భట్టి గారు ఒక వేరే బ్రిడ్జి కూడా నిర్మాణం జరిగింది. దీంతో పాటే ఇది కూడా నిర్మాణం చేయాలని చెప్పి న్యాయవాది తెలియజేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రజలకి ఎప్పటి నుంచో ఇబ్బందిగా ఉన్నటువంటి విషయం ఇది. దాదాపు నాలుగు రోజులుగా కురుస్తున్నటువంటి ఈ కుండపోత వర్షం వల్ల జిల్లాలో ఉన్నటువంటి అన్ని నదులు అట్లాగే రిజర్వాయర్లు అన్ని కూడా నిండుకుండలాగా తలపిస్తున్నాయి. నిజంగా ఈ ఇవన్నీ చూస్తే పంట పొలాల్లాగా లేవు. ఇక్కడ ఇక్కడ ఈ యొక్క గోస వినండి, సముద్రం పక్క నిలబడ్డప్పుడు వచ్చేటువంటి సముద్రపు గోసలాగా మన కనపడతా ఉంది. ఇక్కడ ఇక్కడ ఉన్న లైవ్ విజువల్స్ మనం ఇక్కడ, ఎందుకంటే ఒక ప్రధాన రహదారిలో సముద్రం లాంటి ఘోష వినపడతా ఉందంటే పెద్ద ఎత్తున గత ఇరవై నాలుగు గంటల నుంచి వరద ప్రవాహం కొనసాగుతా ఉంది. ఈ నేపథ్యంలో నిజంగా ఎంత ఇబ్బంది ఈ ప్రాంతానికి ఉందో, ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం నిజంగా ఆయన చెప్పినట్టుగా, లాయర్ చెప్పినట్టుగా ఎంత అవసరం ఉందనేది స్పష్టంగా మన కళ్ళ కట్టినట్టుగా కనపడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క మన బ్రిడ్జి నిర్మాణం జరిగితేనే ఖచ్చితంగా ఈ ప్రాంత ప్రజలకు నిజంగా న్యాయం జరిగిద్దని చెప్పి ఆ తెలియజేస్తున్నాం. నిజంగా ఈ ఈ మండలమే కాదు, KHAMMAM జిల్లా వ్యాప్తంగా అనేక చోట్ల ఈ యొక్క రహదారులన్నీ కూడా నీట మునిగిపోవడం జరిగింది. ఇక ప్రస్తుతం మనం KHAMMAM జిల్లాలో నమోదైనటువంటి వర్షపాతం వివరాలను మనం చూసుకున్నట్టయితే KHAMMAM జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది వందల ఎనభై ఏడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది ఇరవై నాలుగు గంటల్లో. కేవలం కేవలం ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది వందల ఎనభై ఏడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ముఖ్యంగా ఈ మండలాల వారు చూస్తే సత్తుపల్లి మండలంలో నూట డెబ్బై ఐదు మిల్లీమీటర్లు, అట్లాగే KHAMMAM రూరల్ మండలంలో చూస్తే నూట ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, అట్లాగే చింతకాని మండలంలో వర్షపాతం చూస్తే నూట ఇరవై నాలుగు పాయింట్ ఆరు మిల్లీమీటర్లు, అట్లాగే కొనిజర్ల మండలంలో నమోదైన వర్షపాతాన్ని మనం చూసుకున్నట్టయితే నూట ఇరవై పాయింట్ నాలుగు మిల్లీమీటర్లు, అట్లాగే తల్లాడ మండలంలో నమోదైన వర్షపాతాన్ని చూస్తే నూట పద్దెనిమిది పాయింట్ రెండు మిల్లీమీటర్లు, అట్లాగే వైరా నియోజకవర్గంలో వైరా మండలంలో చూస్తే నూట పదకొండు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం, అట్లాగే వేంసూరు మండలంలో చూస్తే నూట ఐదు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ విధంగా అన్ని మండలాల్లో దాదాపు జిల్లా వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా పెద్ద ఎత్తున వర్షపాతం నమోదైంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా పద్దెనిమిది వందల ఎనభై ఏడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. అట్లాగే ముదిగొండ మండలాన్ని చూసినట్టయితే మనం డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం, కొంచెం తక్కువ ఉంది ముదిగొండ మండలంలో వర్షపాతం. అట్లాగే రఘునాథపాలెం మండలంలో చూస్తే డెబ్బై మూడు పాయింట్ రెండు మిల్లీమీటర్ల వర్షపాతం, అట్లాగే ఏన్కూరు మండలంలో చూసినట్టయితే డెబ్బై రెండు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, నేలకొండపల్లి మండలాన్ని వర్షపాతాన్ని మనం చూడండి యాభై ఎనిమిది పాయింట్ రెండు. అంటే ఈ ప్రాంతంలో దాదాపు నేలకొండపల్లి, ముదిగొండ ఇటువైపు చూస్తే కొంచెం వర్షపాతం KHAMMAM అర్బన్ ఈ ఏరియాలో కొంత తక్కువగా కనపడతా ఉంది మనకి. మొత్తం మీద KHAMMAM జిల్లా వ్యాప్తంగా పద్దెనిమిది వందల ఎనభై ఏడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా చెప్తా ఉన్నారు మనకి ఇక్కడ జిల్లా అధికారులు విడుదల చేసిన లెక్కల ప్రకారం. దీంతో పాటు ఖమ్మంలోని ప్రధానమైనటువంటి జలాశయాలుగా ఉన్నటువంటి పాలేరు, వైరా, లంకాసాగర్ రిజర్వాయర్లు మూడింటిని పరిశీలించినట్టయితే KHAMMAM జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి గారు ఒక గంట క్రితమే దీనికి సంబంధించినటువంటి లెక్కల్ని మీడియాకు రిలీజ్ చేశారు. దీన్ని చూస్తే పాలేరు నియోజకవర్గంలో చూసినట్టయితే పాలేరు రిజర్వాయర్లో మొత్తం పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై మూడు అడుగులైతే ప్రస్తుతం ఇరవై పాయింట్ ఏడు సున్నా అడుగుల నీటి మట్టం కొనసాగుతూ ఉంది. ఇక్కడ పాల రిజర్వాయర్ పరిస్థితి. వైరా రిజర్వాయర్, మినీ రిజర్వాయర్ చూసినట్టయితే మొత్తం నీటి మట్టం పద్దెనిమిది పాయింట్ మూడు అడుగులైతే ప్రస్తుతం పద్దెనిమిది అడుగులతోటి నిండుకుండలా వైరా జలాశయం తలపడతా ఉంది, కనపడతా ఉంది. అట్లాగే లంకాసాగర్ రిజర్వాయర్ని చూస్తే మొత్తం పదహారు అడుగుల నీటి మట్టానికి గాను పదిహేను పాయింట్ సున్నా నాలుగు అడుగుల నీటి మట్టంతో పెద్ద ఎత్తున లంకాసాగర్ కూడా తన యొక్క ఉధృత రూపం దాల్చింది. అట్లాగే లోతట్టు ప్రాంతాలను కూడా ప్రజల్ని అధికారులు మొత్తం కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఈ విధంగా జిల్లాలో ఉన్నటువంటి అట్లాగే మున్నేరు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ వరద తాకిడి తాకేటువంటి అవకాశం ఉంది. మున్నేరుకి KHAMMAM జిల్లాకు సంబంధించి పైన వరంగల్ అట్లాగే మిగతా ప్రాంతాల్లో వర్షం ఎక్కువగా ఉండటంతో మున్నేరు లోతట్టు ప్రాంతాలను కూడా ప్రతి